Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. నేనైతే మా ఆయనకైతే బొట్టు పెట్టాను చూడండి. మా ఆయనకు రంగులు అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి బొట్టు పెట్టిన అనమాట. ఇక మా తేజ్ బాబు అయితే కిందికి పోయి ఆడేసి వచ్చిండు పొద్దు పొద్దుగాలనే. ఏ చిచ్చి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా చిట్టి తల్లి కూడా బ్రష్ చేస్తుంది అనమాట ఈరోజు. తోంపళ్ళు తోం, ఎట్లా తోం, ఇట్లా ఇట్లా పేస్ట్ అంటే నీకు. తోంపళ్ళు బ్రష్ తోందాం, బ్రష్ తోందాం, తోం తోము నానా, తోము పళ్ళు తోము. చిట్టల్లి ఏం చేస్తున్నావమ్మా? పప్పు తింటున్నావా? ఎక్స్ప్రెషన్స్. ఏం తింటున్నావు? పప్పు తింటున్నావా? నాకు ఇత్తవా? ఇత్తవా? ఎయ్యి మళ్ళా. అయ్యో నా కొడుకు చూడండి అంత పూసుకొచ్చుకున్నాడు ఎన్నో రంగు. ఎవరు పూసారు డాడీ నీకు? దీపత్త పూసిందా? చేతులు చూపి. అయ్యో నేను పూసానా? నేను ఎప్పుడు పూసాను రా నీకు? నేను చేతులకు పెట్టిన, అత్తకు పెట్టిరమ్మని. ఇదంతా ఎవరు పూసారు మరి? ఇగో ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసిన అనమాట. ఇక మా ఆయన డ్యూటీకి వెళ్తాడట, రెడీ అయ్యిండు ఆల్రెడీ. అయితే మా పక్కన అన్నయ్య వచ్చిండట, తీసుకురావడానికి వెళ్ళాడు. వచ్చేలోపు ఇడ్లీ అయితే ఇక తినేసి వెళ్ళిపోతాడు అనమాట ఆఫీస్కి. సో ఇక ఇప్పుడే బయటికి వెళ్ళాడు, టిఫిన్ చేసి వెళ్ళమంటే వస్తా వెంటనే అని చెప్పేసి వెళ్ళాడు. పిట్ట పావురాలు వచ్చినాయట చెప్తాను. మాపు మీదకి ఎక్కిందా? పోయిందా? వాటర్ పెట్టినా నేను గిన్నెలో, అవి డైలీ తాగుతుంది అన్నమాట. ఇక నా కొడుకు డైలీ పెడతాడు దాంట్లో వాటర్, వచ్చి తాగుతాయి మంచిగా. తాగినాయా వాటర్? తాగినాయా? తాగలేవా? నువ్వు పోయినవేమో అందుకే తాగలేవు, అవి వెళ్ళిపోయినాయి. సర్లే రండి టిఫిన్ చేద్దురు కానీ. ఇప్పుడు రాలే, తర్వాత పెడదులేరా, వచ్చాక వచ్చాక వస్తాడు. ఎవరు శివమామని తీసుకురావడానికి పోయిండంట బస్ స్టాప్ దగ్గరికి, వచ్చేస్తాడు.
మామ ఎక్కడున్నాడు?
ఏడుకో పోయి వస్తున్నంట, బస్ స్టాప్లో దిగినట్ట, తీసుకురావడానికి వెళ్ళాడు.
వెళ్ళాలికా?
శివమామని
దింపేసి వస్తారా?
అన్ని క్వశ్చన్స్ అమ్మ ఎట్లా అడుగుతాడు తెలుసా? క్వశ్చన్స్ అయితే మామూలుగా ఒక 10 క్వశ్చన్స్ అడుగుతాడు, ఒకటే సమాధానం కోసం 10 క్వశ్చన్స్ అడుగుతాడు అన్నమాట. అట్లా చేస్తాడు.
మామనా?
సో ఇగో మా గల్లీలో పిల్లలు చూసారా హోలీ ఎలా ఆడుతున్నారు. పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు. స్కూల్ కూడా లేదు ఇక మంచిగా. ఇగో ఇది మా ఇంటి ముందు పిల్లలు, మా బిల్డింగ్ వాళ్ళ పిల్లలు అన్నమాట. ఇక అందరు మంచిగా ఆడుకుంటున్నారు. మా గల్లీలో అయితే ఇక రచ్చ రచ్చ అయిపోయింది. 12, 1 వరకు అయితే మొత్తం పిల్లలే ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళు అయితే అసలు ఎవ్వరు కనబడతలేరు, పిల్లలే మంచిగా ఆడుకుంటున్నారు. సో నేను కూడా ఆడదాం అనుకున్నా కానీ ఛాన్స్ లేదు. ఇగో మా చిట్టి తల్లి చూసారా రాత్రి బట్టలు చూడండి అన్నీ ఎట్లా వీకి పడేసిందో. ఇవి అందట్లేదని చెప్పేసి ఇగో పీట వేసుకొని మరీ ఇంకా పడేసింది అన్నమాట. బట్టలన్నీ అసలు దారుణంగా వేసేసింది. పొద్దు నుంచి ఎప్పుడు మడతేద్దామా ఎప్పుడు మడతేద్దామా అని చూస్తున్నా. పడుకుంది ఇంత ముందే, ఇలా డాడీ వెళ్ళిపోగానే పడుకుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మడతేయాలి నేను. ఇట్లా చేస్తుంది తెలుసా అసలు, ఆడుకుంటూ ఆడుకుంటూ మొత్తం వీకి పడేసింది బట్టలన్నీ. ఇట్లా చేస్తుంది. ఇక మా ఆయన టిఫిన్ చేసిండు వెళ్ళిపోయిండు అనమాట. అప్పుడే ఆయన పోయినాక గిన్నెలు కడిగేసి ఇల్లు తుడిచేసి బట్టలు కూడా ఉతికేసుకున్నాను అనమాట. ఇక ఆమె లేవగానే స్నానం చేపిస్తే అయిపోతుంది. ఆమెకి స్నానం చేపిస్తే నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వచ్చు. అలా నా కొడుకు చేపించేసా. ఇక ఆయన పోయిండు ఆడుకోవడానికి. ఇక ఇవన్నీ మడతేద్దామని కూర్చున్నాను అనమాట నేను. ఆయన పడుకుంది, లేసేలోపు ఇవన్నీ మడతేసి పెట్టాలి. ఇక లేచాక స్నానం చేపించి వంట చేస్తే అయిపోతుంది అని చెప్పేసి నేను మెల్లగా మడతేస్తున్నా. అన్నీ మడతేయాలి ఇప్పుడు. అన్నీ ఎట్లా చేసింది చూడండి, గందరగోళం చేసి పడేసింది మొత్తం. ఛ ఇట్లా చేస్తుంది మా చిట్టల్లి, అన్నీ వీకి పడేసింది. మంచిగా మడతేసి పెట్టిన మొన్ననే నేను అన్ని సర్దుకొని మళ్ళీ ఇట్లా చేసింది చూడండి. ఇట్లా చేస్తుంది ఒక్కోసారి అయితే. ఇగో మంచిగా మడతేసి అయితే పెట్టేసిన అన్నమాట. ఇక నీట్గా అయితే మడతేసిన. ఇక మళ్ళీ ఎప్పుడు పడేసేది తెలియదు మా చిట్టల్లి. సో మడతేసి అయితే పెట్టుకున్నా. ఇక ఏం చేస్తుంది మళ్ళీ లెగిస్తే చూద్దాం. ఇక నా పట్టీలు చూసారా ఎంత నల్లగా అయినాయో, మస్తు అంటే మస్తు నల్లగా అయినాయి. పెట్టుకొని చాలా రోజులు అవుతుంది, 4-5 మంత్స్ అవుతుంది. అంటే నాకు వేడి ఎక్కువ అందుకని చెప్పేసి ఇంత నల్లగా అయినాయి. ఇక కడుగుదామని తీసేసా, ఎట్లా కడగాలో అర్థమవుతలేదు నాకైతే ఇంకా. సో ఇంకా యూట్యూబ్లో ఏమన్నా టిప్స్ చూసి చేద్దాం కడుగుదామని నీట్గా అని చెప్పేసి తీసి పెట్టా మొన్ననే. ఇంకా కడుక్కోవాలి ఇవి. ఉగాది వచ్చేలోపు కడుక్కొని పెట్టుకుంటే పెట్టుకోవచ్చు మంచిగా. ఇంకా ఇవి నాకు మా అమ్మ గుర్తు అనమాట, మా అమ్మ ఉన్నప్పుడు చేయించుకున్న పట్టీలు. సో అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేనైతే పట్టీలను. మా అమ్మ ఇష్టంతో, మా అమ్మ లేదులే అప్పుడు కొనేటప్పుడు మా అమ్మ లేదులే కానీ మా అమ్మ డబ్బులు దాచిపెట్టిన డబ్బులతో కొనుక్కున్నాను అన్నమాట. సో ఇంకా చాలా ఇష్టం నాకు పట్టీలు. మొన్నటిదాకా అసలు పెట్టుకోలే డైలీ. సో మొన్న ఒక 4 మంత్స్ నుంచి డైలీ పెట్టుకుంటున్నా. ఇంకా నా చిన్న పట్టీలు ఖరాబ్ అయినాయి అని చెప్పేసి ఇవైతే పెట్టేసుకుంటున్నా. ఇంకా కడగాలి ఇంకా. ఎప్పుడు కడుగుతామేమో, టైం ఎప్పుడు దొరికితే అప్పుడు కడుక్కోవడం. ఇంకా వీటిని చాలా అంటే చాలా నల్లగా అయిపోయినాయి వేడికి. ఏయ్ ఎండలో ఆడకండి, నీడకు ఆడుకోండి.
కూర్చో.
సో ఇంకా బట్టలు మడతేయడం అయిపోయింది కదా. ఇక వాటర్ అయితే వేడి చేసిన, అంత ముందే వేడి చేసిన, ఇంకా చల్లగా కూడా అయిపోయినాయి. సో ఇక బాటిళ్ళల్లో అయితే పోస్తున్నాను అనమాట. సో నేనైతే వాటర్ అయితే బయట నుంచి తీసుకొస్తాను, మినరల్ వాటర్ అయినా సరే నేను వేడి చేసే పెడతా, పిల్లలు తాగుతారు కదా. సో చెప్పలేం బయట ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందని చెప్పేసి వేడి చేసే పెట్టేస్తా. ఇంకా బాటిల్లో పోసేస్తే తాగేస్తారు వాళ్ళే. ఇక లేచింది మా చిట్టి తల్లి, పోయి ఇక బయట పిల్లలు ఆడుకుంటుంటే ఆడ కూర్చుంది అన్నమాట. ఇక నేనైతే నీళ్ళు పెడుతున్నా స్నానం చేపిద్దామని చెప్పేసి. ఆమె బయట కూర్చుంది, నిద్రమబ్బుల్లో లేచిపోయి బయట కూర్చుంది. ఇక నా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో బయట ఆడుకుంటున్నారు మంచిగా. సో ఇక చూపిస్తాను అండి, కూర్చుంది మంచిగా బయట పోయి. ఇగో లేచింది పోయి గమ్మున నిద్ర మబ్బులు లేచిపోయి ఆడ కూర్చుంది అనమాట వాళ్ళు ఆడుకుంటుంటే. సో కొంచెం డల్ డల్గానే ఉంది. ఇక పెదాలు అయితే మస్తు పలిగినాయి, పొద్దునైతే బ్లడ్ కూడా వచ్చేసింది అనమాట. ఎందుకో ఏమో మరి తెలీదు, బ్లడ్ అయితే చాలా వచ్చింది, పెదాలు అయితే చాలా పగిలిపోయినాయి, ఎందుకో ఏమో చిట్టి తల్లికి. సో చూడండి పాపం. ఇగో మా చిట్టి తల్లిని అయితే అప్పుడే స్నానం చేయించిన, రెడీ అయింది, ఖరాబ్ కూడా అయిపోయింది అనమాట బయట ఆడుకొని. ఇక తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయినా. ఇక గోల గోల చేస్తుంది చూడండి ఎట్లా చేస్తుందో. ఇగో మా ఆయన ఫోన్ చేసిండు ఇప్పుడే వస్తుండట, మళ్ళీ నైట్ వేరే స్టోర్కి వెళ్ళాలంట డ్యూటీకి, నైట్ షిఫ్ట్ అంటే ఈరోజు. ఇక చేసేసి మధ్యలో వస్తున్నాడు. సో వస్తూ వస్తూ చిన్న షాపింగ్ చేసి వస్తున్నాడు మా చిట్టి తల్లి కోసము. సో ఏం తీసుకొచ్చాడో చూద్దాము వచ్చిన తర్వాత.
ఇగో ఇక్కడైతే ఆలు రైస్ అయితే చేసిన అన్నమాట నేను. అంటే తినక చాలా రోజులు అవుతుంది, ఈరోజు తినాలనిపించింది అని చెప్పేసి చేసిన. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత కూడా తిన్నాడు, చాలా బాగుందని చెప్పాడు.
ఇక వస్తూ వస్తూ మా చిట్టల్లి కోసం డైపర్స్ అయితే తీసుకొచ్చాడనమాట. అంటే నైట్లో వేయడానికి, మళ్ళీ నిద్రలో టాయిలెట్ పోతుంది అట్లా. అట్లే ఇగో ఇంకా నా కొడుకు చిప్స్ తీసుకొచ్చాడు. ఇక బనానా కూడా తీసుకొచ్చుకున్నాడు. మా ఆయన నైట్ బాక్స్ తీసుకెళ్తారు కదా, దాంట్లోకి బనానా కూడా తీసుకెళ్తాడు అనమాట తినడానికి. సో అది తెచ్చాడు. ఇక నేనైతే నా కొడుకు దగ్గరికి వెళ్ళి తీసుకొని తింటున్నా. నాకు కూడా జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇక పడుకున్నాం, లేచినాం, 4:30 5 అవుతుంది. ఇక లేచిర్రు, వాటర్ మిలన్ తీసుకొని తింటున్నారు. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే 1.5 అవర్ అయితే పడుకున్నా. నేను ఎప్పుడు పడుకున్నా అసలు మధ్యాహ్నం పూట, ఈరోజు పడుకున్నా ఎందుకో. ఎప్పుడు కూడా మా ఆయన నిద్రపోలేడు, నైట్ డ్యూటీకి పోవాలన్న ధ్యాస కూడా లేదు, ఇప్పుడు కూడా నిద్రపోలేడు. సాయంత్రం పడుకున్నాడు 5:30 తర్వాత. సో ఇంతేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.